నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఇరవై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: చెడు అలవాట్లు మొదట్లో సాలెగూళ్ళు, ఆపై ఇనుప గొలుసులు. అరయ తొలుత సాలీగూళ్ళు దురలవాట్లు, అవి ఇనుప గొలుసులగు ఆపైనను అనుభవాత్మక సత్యంబులను చుదలచి మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.